నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల వ్యాపారులు మరియు వినియోగదారులను లక్ష్యం చేసుకొని కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మెరుపు దాడులు నిర్వహించింది. ఫలితంగా మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం చేపట్టిన ఈ భారీ భద్రతా తనిఖీలలో భాగంగా పలు కీలక ముఠాలను స్వాధీనం చేసుకొని వాళ్ళ యొక్క గుట్టును రట్టు చేయడం జరిగింది. ఈ దాడుల్లో పద్నాలుగు వేరువేరు కేసులు నమోదు చేశారు. వివిధ దేశాలకు చెందిన ఇరవై మూడు మంది ప్రవాసులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద భారీ మొత్తంలో మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, సైకోట్రోపిక్ పదార్థాలు, మద్యం మరియు లైసెన్సు లేని అక్రమ తుపాకీలను స్వాధీనం చేసుకున్నారు. సమాజాన్ని మాదక ద్రవ్యాల ముప్పు నుంచి రక్షించడానికి మరియు చట్టాన్ని కఠినంగా అమలు చేయడానికి తాము కట్టుబడి ఉన్నామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పునరుద్ఘాటించింది. భద్రతా సిబ్బంది అప్రమత్తత మరియు ఖచ్చితమైన సమాచారంతోనే ఈ ఆపరేషన్ విజయవంతమైందని చెప్పి అధికారులు పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల రహిత సమాజం కోసం ఇటువంటి తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త మాదక ద్రవ్యాల చట్టం అమల్లోకి వచ్చింది. ఈ యొక్క చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా కొందరు వెనక్కి తగ్గకుండా మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని యథాస్వేచ్ఛగా చేస్తూ ఉంటే పోలీసులు మెరుపుదాడులు నిర్వహించి వాళ్ళనైతే అరెస్టు చేస్తూ ఉన్నారు. కువైట్ కోర్టు ముందు హాజరుపరిస్తే కానీ వాళ్లకు జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.